పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఐబొమ్మ ఆపరేటర్స్ లో ఒకరైన ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కరేబియన్ దీవుల్లో విస్తరించిన వెస్టిండీస్ దేశాల్లో ఉంటున్న రవి ఆ ప్రాంతం నుంచే ఐబొమ్మ వెబ్సైట్ ను నడుపుతున్నట్లు పోలీసులు విచారణలో తేలింది. ఇతని కదలికలపై నిఘా పెట్టిన సైబర్ క్రైమ్ అధికారులు హైదరాబాద్ వస్తున్న విషయం తెలుసుకొని నగరంలో ల్యాండ్ అవ్వగానే పట్టుకున్నారు. మొదట్లో ఓటీటీలో రిలీజ్ అయిన సినిమాలను వెబ్సైట్లో ఉంచే ఐబొమ్మ తర్వాత కాలంలో థియేటర్లలో రిలీజ్ అయిన వెంటనే ఆన్లైన్లోకి తీసుకొస్తుంది. ఐబొమ్మ వంటి పైరసీ వెబ్సైట్ల దెబ్బతో నష్టాలు ఎదుర్కొంటున్న సినిమా నిర్మాతలు యాంటీ పైరసీ టీమ్ ద్వారా గతంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో ఐబొమ్మ నిర్వాహకులు పోలీసులనే బెదిరించారు. తమ దగ్గర 5 కోట్ల మంది ప్రజల డేటా ఉందని, తమ జోలికి వస్తే ఆ డేటా మొత్తం లీక్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఒకవైపు పోలీసులకు హెచ్చరికలు జారీ చేస్తూనే సినిమా నిర్మాతల దోపిడీకి వ్యతిరేకంగానే ప్రేక్షకులకు ఉచిత సినిమాలు అందుబాటులోకి తెస్తున్నామంటూ పబ్లిక్ నుంచి మద్దతు పొందేందుకు ప్రయత్నించారు. ఐబొమ్మ నిర్వాహకుల హెచ్చరికలను సైబర్ క్రైమ్ పోలీసులు సవాల్గా తీసుకున్నారు. ఈ కేసుపై సీరియస్ గా దృష్టి పెట్టి నెల రోజుల్లోనే కీలక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఐబొమ్మను నడిపిస్తున్న ఇమ్మడి రవి ఖాతాలో ఉన్న 3 కోట్ల రూపాయలు పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఇతనికి సహకరిస్తూ సినిమాలు పైరసీ చేస్తున్న బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన మరికొంతమంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు.